మనకైతే దర్శనం అయిపోయింది. లోపల వీడియో దీనికి ఛాన్స్ లేదు. ఇక దర్శనం చేసుకొని ఇప్పుడు మళ్ళీ స్వర్ణగిరి టెంపుల్కి అయితే రిటర్న్ అవుతున్నాము. ఇక ఆడ క్లోజ్ ఉందో ఓపెన్ ఉందో తెలియదు. ఏ ఓపెన్ ఉంటుందారా ఇప్పుడు? ఏమో మనం అయినప్పుడు బంద్ అన్నారు ఆడు.
ఓపెన్ ఉంటుంది.
ఇప్పుడే లోపలికి ఎంటర్ అయినాము. టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంది. కార్ ఇక్కడ పార్క్ చేసినాము. కాళ్ళు కూడా కాలుతున్నాయి ఒక రేంజ్లో అసలు. స్టాండ్ ఉంది. ఒకవేళ కార్ లేకపోతే చెప్పులు ఇక్కడ పెట్టుకోవాలి. ఇక కారు ఉంది కాబట్టి కార్లో వేసి వచ్చినాం, లేకపోతే ఇక్కడ పెట్టుకోవాలి. శివవాడు అయితే వేరే వాళ్ళు తెచ్చేసుకుంటాడు చెప్పులు. కారా రే ఎన్ని చెప్పులు ఏ మంచిగా ఉంటాయి తెచ్చుకుంటాడు
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
కదా. అరే శివ బ్రాండ్ ఏముంటాయి తెచ్చుకుంటాడంట. టెంపుల్ ఎంట్రన్స్ ఇట్లుంది. గోవిందా.
స్వామివారి మహాప్రసాదం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
స్వామివారి నయా ప్రసాదమా ఏమ?
సార్ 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 ఏంటి సార్ అది?
స్వామివారి నయా ప్రసాదమా ఏమ?
ఒక క్వశ్చన్, యూట్యూబ్ నుంచి వస్తాం, టీవీలో వస్తుంది మీది. అంటే కాదండి, ఇప్పుడు అట్లా కాదు, టెంపుల్ గురించి అండి, మీ గురించి కాదు, టెంపుల్ గురించి. మీరు అంటే ఎన్ని రోజులు అవుతుంది ఓపెనింగ్ అయితే? టెంపుల్ ఓపెన్ అయ్యి అరే చెప్పండి. అరే భయపడకురా అండి మీరు, ఏం కాదు దీనికి.
ఎంత సంపాదిస్తారు?
గుడి గుడి ఓపెన్ అయ్యి ఎన్ని రోజులు?
ఎన్ని రోజులు అవుతుంది అంటే గుడి
మీరు రాబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
పది రోజులు అవుతుంది.
రోజుకి ఎంత వస్తుంది?
పబ్లిక్ ఎంత వస్తుంది?
పబ్లిక్ ఎంత వస్తారో తెలియదు తమ్మి మాకు. ఇక మాకు వచ్చేది రోజు రెండు వందలు మూడు వందలు
అంటే మ్యాక్సిమం ఎంతమందికి బొట్లు పెడతారు ఇట్లా రోజు?
ఒక ముప్పై మంది పెట్టి వెళ్ళిపోతాం.
బాగుంది.
ఒకరికి ఎంత? యాభై రూపాయలు, ఇరవై రూపాయలు?
ఒక్కరు పెడితే యాభై.
యాభై ఎందుకు ఇస్తారు?
ఐదు రూపాయలు అమ్మ, రెండు రూపాయలు వేసిపోతుంది.
అవునా?
సరే వాళ్ళని అడుగుదాం రియాక్షన్.
సరే యూట్యూబర్స్.
సబ్స్క్రైబ్ అను అను నవ్వుతూ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అను అను
ఇట్లా థమ్స్అప్ చూపి జస్ట్.
సబ్స్క్రైబ్.
రైట్. ఈ మధ్య చెప్తే నమ్మలే నేను, షూస్ వేసి అడుక్కుంటారు, బాగా బట్టలు వేసి మారు అడుక్కుంటు. ఇగో సంచ అందే పక్కన తలిగించుకుండు. ఆ, నాకు తెలుసురా రే. చూడు ఇగో మొత్తం ఇగో జర ఎండ కొడుతుందని చెప్పి ఇక్కడ కూర్చుండు. ఏ ఊరికి వెళ్ళి వచ్చినావు బాబు? ఏయ్ సరే ఇంటికి అయితే వచ్చినాము. వీడియో రెండు పార్ట్లలో అయితే పెడతా, ఒక part one, part two. Part one వచ్చేసి యాదగిరిగుట్ట, పార్ట్ టూ వచ్చేసి స్వర్ణగిరి టెంపుల్. వీడియో నచ్చితే like, share and subscribe. Video చూస్తున్నారు కానీ లైక్ కొడతలేరు, షేర్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. జర జర చెయ్యూరి, సరేనా? ఏ చెప్పే, ఏ
సకర బాయ్ సకర సపోయరా.
అయ్యే నువ్వు చెప్పు.
అదే అదే శివుడు చెప్పు.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.
ఏంది? సాహిబ్ సాహిబా ఏంది?
సబ్స్క్రైబ్ నువ్వు చెప్పురా.
అత్తర్ సాహెబా?
ఏయ్ వీడియో నచ్చితే like, share and subscribe.
అత్తర్ సాహెబ్ చెప్పిన. Attar Saheb, Attar Saheb.
Aprilia Pavan.
ఏ బాయ్, ఆగు బాయ్.
Okay.